ఇటీవల కాలంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు ప్రాంతాల్లో పంట నష్టం చాలా అంటే చాలా చాలా నష్టపోతున్న ప్రజలు, పలు రైతులు వాళ్ళు వ్యక్తం చేస్తున్నది ఏంటంటే, ఇంతకుముందు మునుపెన్నడు లేని ఈ టైంలో కోతకొచ్చే టైంలో మొక్కజొన్న చేతికి వస్తుంది. వన్ మంత్లో అయితే దీన్ని కోస్తారు. తర్వాత ఆ కోత కూడా చేతికి వస్తుందా లేదా అని చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు రైతన్నలు. ఇంకా వర్షాలు అనేది ఇంకా తగ్గడం లేదు. ఎలా ఇవన్నీ మేము తట్టుకోగలము? మేము చాలా అంటే చాలా ప్రాఫిట్ అంతా దానిపైనే ఇన్వెస్ట్ చేశాము, పంటలపైనే. ఇప్పుడు మా పరిస్థితి ఏందని చాలా అంటే చాలా బాధ వ్యక్తం చేస్తున్నారు. కూరగాయ చెట్లలో నీళ్లు నిలవడం, వేర్లు వేర్లు కుళ్ళిపోవడం, ఆకుపచ్చ రంగులోకి మారడం జరుగుతుంది. చాలా అంటే చాలా వ్యక్తం చేస్తున్నారు. కూరగాయలు లేకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. కూరగాయ పంటలు కూడా నష్టపోతున్నాయి. కూరగాయల రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇలా జరగడం వల్ల చాలా అంటే చాలా ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇలాంటి వీడియోలు నేను మళ్ళీ పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you.